ఎంపీలు కూడా గెలిచింది, నలుగురు గెలిచింది. ఆ నలుగురిలో అగ్రగణ్యుడు మహానుభావుడు మీ కరీంనగర్ ఎంపీ గారు. ఎంత గొప్పవాడంటే ఆయన ఐదేళ్లలో ఆయన సాధించింది ఏందయ్యా అంటే మనకు క్యాలెండర్ గురించి మాత్రం మంచిగా చెప్పిండు. అన్నా ఈరోజు ఏం వారం అన్నా, ఒకసారి పెట్టుపోయా ఏ వారం అన్నా,
నెక్స్ట్ ఏ వారం అన్నా, ఏ దేవుని మొక్కుతామన్నా? నెక్స్ట్ ఏ వారం అన్నా, ఏ దేవుని మొక్కుతామన్నా? నెక్స్ట్ ఏ వారం అన్నా, ఏ దేవుని మొక్కుతామన్నా? నెక్స్ట్ ఏ వారం అన్నా, ఏ దేవుని మొక్కుతామన్నా?
ఈరోజు ఏం వారం అన్నా, రేపు ఏం వారం అన్నా. దీపాటి దానికి క్యాలెండర్ కొనుక్కుంటే అయిపోతుంది కరీంనగర్ వాళ్ళు. మీరు ఎంపీ ఎందుకు మీకు? నేను ఏమంటున్నా నేనేమంటున్నా ఇప్పుడు బండి సంజయ్ గారు మాట్లాడినా బీజేపీ వాళ్ళు మాట్లాడినా ఎట్లుందంటే, వాళ్ళు వచ్చినాకనే మనకు బొట్టు పెట్టుడు నేర్పించిండ్రు, వాళ్ళు వచ్చినాకనే మనకు గుళ్ళ పోవడం అనేది అలవాటైంది, వాళ్ళు వచ్చినాకనే దేవుణ్ణి వాళ్ళే కొత్తగా ఏదో మనకు పరిచయం చేసిండ్రు అన్నంత బిల్డప్ ఇస్తారు.